పాడేరు తెలుగుదేశం నాయకులకు మరియు సీనియర్ కార్యకర్తలకు మరియు కార్యకర్తలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు మనకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కూడా పొత్తుల్లో భాగంగాన సీటు వదులుకోవాల్సి వచ్చింది. అలాగే రెండు వేల పద్నాలుగు కూడా పొత్తుల్లో భాగంగా సీటు వదులుకోవాల్సి వచ్చింది. కానీ ఈరోజు ఒక గెలుపు తీసుకున్నటువంటి పాడేరు నియోజకవర్గానికి బీజేపీకి ఇస్తున్నట్టు వదంతులు వ్యాపిస్తున్నాయి. కాబట్టి దయచేసి నేను పేరు పేరున ఇంటికి వచ్చి చెప్తాం అనుకున్నా మా నాయకులందరికీ, కానీ నేను గత ఐదు రోజుల నుంచి విజయవాడ ఉండటం వల్ల నేను మీ దగ్గర రాలేకపోతున్నాను నాయకులారా. కనీసం ఈ సందేశాన్ని విని మీరందరూ కూడా వచ్చి మన మన కార్యకర్తలు ఈరోజు సైనికుల్లా పనిచేసి ఏదైతే మనకి టీడీపీలో టీడీపీలో ఉన్న నాయకులందరూ సైనికుల్లా పనిచేసి ఈరోజు గెలుపు దిశగా టీడీపీ టీడీపీ పార్టీని టికెట్ ఇచ్చినట్టే టీడీపీ పార్టీని గెలిపించి బాబుగారు బహుమతి ఇస్తున్న ఈ టైంలోని పొత్తుల భాగంగా బీజేపీకి గెలిపిందని విస్తృత ప్రచారం జరుగుతుంది. కాబట్టి మన మన నాయకులు మన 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 నాయకులందరూ ఆలోచించి మన కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఈరోజు కొన్ని వేల మంది కార్యకర్తలు ఫోన్ చేసి కనీసం నాయకుడికి స్పందించట్లేదని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మన నాయకులందరూ రేపటికల్లా విజయవాడలో వస్తే మరి అందరు కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టుకొని బాబు గారు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా మనకైతే మాత్రం మనందరు కలిసి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాబు గారు మన కూడా ఆలకించి ఈసారి పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇవ్వకుండా మన టీడీపీ సీటు ఖచ్చితంగా మనకి ఇస్తారు. కాబట్టి ఎటువంటి ఎవరు మనస్పర్ధలు ఏం లేకుండా నాయకులందరూ కలిసి వచ్చి విజయవాడలో మీట్ అయ్యి బాబు గారు అపాయింట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా ఈరోజు మనం గెలిచే సీటును వదులుకోదలుచుకోలేదు. కాబట్టి ఈ గోడు మనము ఆ బాబు గారికి విన్న విన్నవించుకుందాము. కాబట్టి మన నాయకులు కానీ ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు మనం అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లోని మన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనోధైర్యం చెప్పడం కోసము, అలాగే మనం అందరు కలిసి వచ్చి అడిగితే తప్పకుండా బాబు గారు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సీట్ అయితే మాత్రం టీడీపీ కేటాయించే ఉద్దేశాలు ఉంది. ఇది మాత్రం ఓన్లీ ప్రచారం అవుతుంది తప్ప అయితే సీట్ అయితే పక్కాగా ఇంకా కేటాయించలేదు. కాబట్టి మనం అందరూ నాయకులంతా ఏకతాటికి వచ్చేసి మన వేల వేల కొద్ది ఉన్న కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా మనం సీటు సాధించుకుని రండి, సీటు మీరు తీసుకురండి, మేము గెలిపించి బాబు గారు బహుమతి ఇస్తామని మన కార్యకర్తలు అంటారు. కాబట్టి ఎలాగైనా సరే అందరూ కూడా పెద్ద హృదయంతో మన సీనియర్ నాయకులు గాను ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా రేపు విజయవాడ చేరుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఏదైతే వేల కొద్ది కార్యకర్తలు మనకి అండగా ఉన్నారు కాబట్టి ఆ కార్యకర్తలందరూ టికెట్ తీసుకురండి, మేము విజయం కంపల్సరిగా కంపల్సరిగా విజయం సాధించి బాబు గారికి గిఫ్ట్ ఇద్దామంటున్నారు. కాబట్టి ఈరోజు మనందరు కలిసి టికెట్ ఏ నాయకుడికి ఇచ్చినా సరే అందరు కలిసి పనిచేసి ఖచ్చితంగా టీడీపీ అయితే గెలిపిస్తామంటున్నారు. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరికి టికెట్ వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకుందాం, గెలిచి బాబు గారికి గిఫ్ట్ ఇద్దాము. అలాగే ఈ విషయాన్ని కూడా మనందరు చెప్పిన తర్వాత ఈ అధిష్టానం కూడా పునరాలోచించి దయచేసి ఏమైనా అలాంటి ఆలోచన ఉంటే కొద్ది పక్క తీసి ఈసారి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మనకు పార్టీ అధికారంలో లేదు, అలాగే పొత్తుల భాగం పోయింది. కాబట్టి ఈసారి మనకు చురుకైన పాత్ర వహిస్తున్నటువంటి మన కార్యకర్తలకి కార్యకర్తల కోరిక మేరకు మనం ఇది బాబు గారు వినియోగించుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకైతే సీట్ అయితే మాత్రం టీడీపీకి ఇచ్చే ఆలోచనలో ఉంది కాబట్టి ఇంకా పూర్తి కేటాయించలేదు కాబట్టి ఈ టైంలో మనం ఆ బాబు గారు వినియోగించుకున్నట్టయితే తప్పకుండా టీడీపీ టికెట్ ఇచ్చే పురాలో చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ రేపు మధ్యాహ్నం మూడు గంటలకల్లా నాయకులందరూ కానీ తెలుగుదేశం నాయకులందరూ విజయవాడ చేరుకొని మనం అందరూ ఒక మీటింగ్ పెట్టుకొని బాబు గారు కలుద్దామని చెప్పేసి ఉద్దేశం చేసుకొని సెలవు తీసుకుంటాము.